ఆ, వెళ్దామా?
హా, వెళ్దాం. ఆ,
స్టార్ట్ చేయండి, వెళ్దాం.
అదే ఆ, ఇది ఎక్కడ పెట్టాలి చూస్తున్నా. అది. ఇది ఎక్కడో పెట్టి తిప్పాలి కదండి స్టార్ట్ చేయడానికి. కీస్ కీస్
ఆ, ఇది పెట్టి తిప్పేది ఊపేది కాదండి. అక్కడ బటన్ ఉంటుంది, ఆ బటన్ నొక్కండి సరిపోద్ది.
ఓ ఇదా?
ఆ, ఆ,
అంతేనా? చాలా సింపుల్గా ఉన్నాయి అసలు కార్ చేతిలో. Okay, B C
They ask you how you are, you just have to say that you're fine when you're not really fine, but you just can't.
అటు సైడ్ నుంచా?
ఆ, ఏమైందండి? వెళ్దాం పదండి, స్టార్ట్ చేయండి.
ఇప్పుడు ఈయన అడిగితే చేస్తాడేమో. ఏబిసి ఇటు సైడ్ నుంచా లేదా ఏబిసి ఇటు సైడ్ నుంచా?
ఏబిసిడీలు వన్ టూ త్రీలు ఎందుకు వచ్చాయి నాకు అర్థం కావట్లేదు. ఏం
I mean I mean so accelerator, brake and clutch అది ఇటు సైడ్ నుంచి స్టార్ట్ అవుతుందా లేదా ఇటు సైడ్ నుంచి స్టార్ట్ అవుతుందా అని చిన్న డౌట్.
ఆ, బేసిక్గా యుఎస్ కార్లో క్లచ్ ఉండదండి, ఇవన్నీ ఆటోమేటిక్ కార్స్.
ఓ
మీ రైట్ సైడ్ కనిపిస్తుంది యాక్సిలరేటర్, అది ఆ, అది accelerator.
ఓ ఇదా ఇదా Okay okay okay
మీ లెఫ్ట్ సైడ్ది బ్రేక్.
ఓకే క్లచ్ ఉండదా మరి?
క్లచ్ అది గేర్ రాడ్.
ఇదేంది? క్లచ్ లేనప్పుడు గేర్ ఎందుకండి? తీసి అవతల పడేయండి ఫస్ట్. అంత సోది.
అది తీస్తే మనం ముందుకెళ్ళలేమండి. ఆ, మీరు బ్రేక్ తొక్కి గేర్ వేస్తే మనం ముందుకెళ్ళిపోతాం.
ఓకే, సో ఇప్పుడు నేను బ్రేక్ తొక్కి పార్కింగ్ నుంచి గేర్ వేసి పవర్ బటన్ ఆన్ చేయాలా?
ఫస్ట్ ఇంజిన్ ఆన్ చేయండి.